హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను డిఫరెంట్ స్టైల్లో టమాటా రైస్ అయితే మీకు చేసి చూపిస్తానండి. అన్నం <coughs> ఉడికించిన అన్నంతో మీకైతే టమాటా రైస్ చేసి చూపిస్తాను. డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి పాత్ర తీసుకున్నానండి. ఈ విధంగా వెడల్పుగా ఉండాలండి. ఇలా వెడల్పుగా ఉంటేనే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు, 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అంతే అండి. ఇది వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4 యాలకులండి, 4 యాలకులు, లవంగాలు ఒక 4, ఒక 2 ఆకులు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. బిర్యానీ ఆకు 2 చెక్కలు మీడియం సైజ్ అండి. ఇవి వేసేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. ఇవైతే మనకు వేగిపోయింది. ఇప్పుడైతే మీడియం సైజు 2 ఆనియన్స్ అండి కట్ చేసుకున్నాను ఈ విధంగా, ఇవి కూడా వేసుకుందాం. ఇందులో టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. చూడండి, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు 3 పచ్చిమిర్చి అయితే ఈ విధంగా తిన్నగా కట్ చేసి వేసుకుంటానండి. మీరు కారం తినే బట్టి చూసుకొని మీరు ఎక్కువ తింటే కొద్దిగా 4 అయితే వేసుకోవాలండి. తక్కువ తినిన వాళ్ళైతే 3 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ మొత్తం కూడా మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకైతే ఆనియన్స్ మగ్గుతాయండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మొత్తం కూడా మంచిగా వేయించుకోవాలి. కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఆనియన్స్. చూడండి, మనకైతే ఆనియన్స్ వేగిపోయింది. ఇప్పుడైతే ఒక 3 మీడియం సైజు టమాటాలు అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఎక్కడ టమాటాలు లేకుండా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇందులో అయితే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అండి. కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి అండి.
మిరియాల పొడి వేసుకొని మొత్తం కూడా అంత కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. కలర్ మనకైతే కలర్ రావడం కోసం అండి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాం. మనకి ఈ టమాటాలో ఉన్న ఆయిల్, ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ మొత్తం పూర్తిగా మీదకి పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. ఇదే విధంగా ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. ఇందాకైతే కొద్దిగా వేసుకున్నాం కదా మగ్గడం కోసం, ఇప్పుడైతే ఇంకొంచెం వేసుకుందాం. ఈ అన్నానికి సరిపడా ఇప్పుడే వేసుకోవాలండి సాల్ట్ అయితే. చూడండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకుని మూత పెట్టేసుకుందాం. ఈ ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఇదే విధంగా వేయించుకోవాలండి. మసాలాలు కూడా మొత్తం మనం వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మొత్తం ఈ మసాలా మొత్తం ఇందులో టమాటాల్లో ఉడికేస్తుందండి. పర్వాలేదు, రైస్ వేసిన తర్వాత కొంచెంసేపట్లో ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోద్దండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే సరిపోద్ది. చూద్దామండి, మనకైతే 10 మినిట్స్ అయింది. మూత తెరిచి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఆయిల్ పైకి తేలిందంటే మనకైతే ఈ టమాటా పచ్చివాసన పూర్తిగా పోయిందండి. మసాలాలు కూడా మంచిగా ఉడికాయి. ఇప్పుడైతే ఇందులో ఉడికించిన అన్నాన్ని అయితే వేసుకుందామండి. మీరు ఏ రైస్ వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇంట్లో డైలీ వాడుకునే రైసే అన్నాన్ని నేను వేసుకుంటానండి. డైలీ మనం వండుకునే అన్నాన్ని వేసుకుంటాను. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా మొత్తం మెదుముకొని వేసుకోవాలండి. మధ్య మధ్యలో ఉండలు లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. మొత్తం ఈ అన్నానికి ఇది పట్టేంత వరకు కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూసారా కలర్ ఎంత బాగుందో. ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అయితే ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం అన్నం వేసుకున్నాం కదండి, అన్నంలో కొద్ది కొద్దిగా వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ కూడా మనకి ఇంకా ఇంకాలంటే ఇది ఈ విధంగా ఈ టమాటా రైస్ని అయితే ఈ విధంగా చేసుకొని ఒక 3 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకుందామండి. పూర్తిగా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని నేనైతే ఒక 3 మినిట్స్ ఉంచుతానండి. ఉంచిన తర్వాత ప్లేట్లో వేసి చూపిస్తాను. 3 మినిట్స్ అయితే అయిందండి. మనకి రైస్ ఎలా ఉందో చూద్దాం.
చూడండి, అన్నంలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది చూడండి. జల్లు జల్లుగా అనిపిస్తుంది మనం చూసేటప్పుడు. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందామండి. మొత్తం కూడా ఒక ప్లేట్లో వేసి చూపిస్తానండి. చూడండి, టమాటా రైస్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసి మామూలుగా మనం ఫ్రైడ్ రైస్లా చేస్తాం కదండి, ఆ విధంగా కంటే ఇలా చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఏమైనా తినాలనిపించలేనప్పుడు ఈ విధంగా చేసుకొని తినండి, సింపుల్గా అయిపోద్ది మనకైతే టమాటా రైస్. మనం ఇంట్లో వండుకున్న అన్నం ఉంటే చాలండి. అన్నం ఉంటే ఈ విధంగా అయితే టమాటా రైస్ని చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. పెరుగు చట్నీ ఇగోండి, పెరుగు చట్నీ చేసేసుకున్నాను నేనైతే. పెరుగు చట్నీ ఇంట్లో ఏ పిక్కులు ఉంటే ఆ పిక్కులు అయితే పెట్టేసుకోండి. పచ్చడి పెట్టేసుకొని ఆనియన్స్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే చేసుకొని తినండి, బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడైనా సడన్గా వచ్చేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, టేస్ట్ అయితే బాగుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ టమాటా రైస్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.